రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి జనగామ డిస్ట్రిక్ట్ వడ్డిచెర్ల లింగాల గణపూర్ నుంచి హరీష్ గారు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 12 hf cows అయితే సేల్కు ఉన్నాయని చెప్పారండి. 12 అయితే hf బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. అన్ని కూడా మనకి 1.5 ఇయర్ లోపు ఉంటాయని చెప్పారండి. 18 నెలలు లోపు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుందండి. మదర్ milk వచ్చేసి 16 లీటర్ల పైన అని చెప్పారు రోజు మీద వచ్చేసి. వీటన్నిటి రేట్ వచ్చేసి 1,95,000 అయితే చెప్పడం జరుగుతుందండి. 1,95,000 అయితే చెప్పడం జరుగుతుంది. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదండి. ఈ 12 దూడలు కలిపేసి 1,95,000 అయితే చెప్పడం జరుగుతుంది. రేట్ ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. ఒకసారి దగ్గర దగ్గర నుంచి అయితే వెళ్ళే వాళ్ళైతే చూసుకోవచ్చు. దగ్గరికి వెళ్ళి జనగామ డిస్టిక్ వడ్డిచెర్ల దగ్గర ఉంది వాళ్ళ ఫామ్ వచ్చేసి. దూరం నుంచి వెళ్ళే వాళ్ళైతే ఒకసారి అయితే వీడియో కాల్ చేసి చూసుకోండి, ఎట్లా ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. చాలామంది కూడా దూడలు అయితే తీసుకొని పెంచుకొని తర్వాత అట్లాగే సూడి కట్టించుకుంటున్నారు. చాలా వరకు అయితే దూడలను అయితే కొనుగోలు చేస్తున్నారండి. గేదె దూడలు అయితే ఆవు దూడలు అయితే చాలా వరకు అయితే రైతులు కొనుగోలు చేసి వాటిని సూడు కట్టించుకొని చేస్తున్నారు. ఎందుకంటే కొంచెం తక్కువ రేటు వస్తాయని చెప్పేసి ఇప్పుడు గేదెలు కానీ ఆవులు కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దూడలు అయితే కొంచెం తక్కువ రేటుకు వస్తాయి. ఇంకొక 7-8 నెలలు పెంచుకుంటే మనకి హీట్కి వచ్చేస్తాయి. అట్లాగే మనం సెమెన్ పెంచుకున్నట్లయితే అవి ప్రెగ్నెంట్ అవుతాయి అంటే అనే ఉద్దేశంతో చాలామంది కూడా రైతులు అయితే దూడలను అయితే ప్రిఫర్ చేస్తున్నారండి. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. హరీష్ గారికి అయితే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.